హాయ్ అండి, welcome back to Jesvi cooking recipes. ఈరోజు నేను కారపొడి ఆనియన్ దోశ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం దోశ బ్యాటర్ తీసుకొని ఇలా దోశ స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ దోశ బ్యాటర్ 1 కప్ మినపప్పుకి 2.5 కప్స్ రైస్ అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఒక 8 గంటలు నానబెట్టుకొని గ్రైండర్లో వేసుకొని ఒక 6 అవర్స్ బయట ఉంచితే బాగా పులుస్తుంది. ఇప్పుడు కారపొడి వేసుకోవాలి దోశ పైన. ఈ కారపొడి చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ కావాలంటే నా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి. ఒక ఆనియన్ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దోశ పైన వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి దోశ చుట్టూ. ఒక 1 మినిట్ ఇలా మూత పెట్టుకొని సిమ్లో కాల్చుకుందాం. 1 మినిట్ తర్వాత దోశ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇంకొక దోశ వేసి చూపిస్తున్నాను. మళ్ళీ సేమ్ అండి. ఈ దోశ ఇలా వేసుకుంటే ఇంకా చట్నీ కూడా అవసరం ఉండదు, ఇలానే తినేవచ్చు. అక్కడక్కడ ఆనియన్ తగులుతూ కారపొడి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఎప్పుడు చట్నీలతో తింటూనే ఉంటాం కదా, ఇలా ఒకసారి ట్రై చేయండి. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు నార్మల్ దోశ ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా దోశ వేసుకొని పైనుంచి ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే నార్మల్గానే కాల్చుకోవచ్చు. ఇలా అయితే ఒకవైపే కాలిస్తే సరిపోతుంది. ఆనియన్ వేయకపోతే రెండు వైపులా కాల్చుకోవచ్చు. అంతేనండి, రెడీ అయిపోయింది. ఈ కారపొడి దోశ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.